హాయ్ గాయ్స్, ఈరోజు నేను దొండకాయ ఫ్రై చేయబోతున్నాను. అది మైక్రోవేవ్లో ఎలా చేస్తున్నానో చూసేసేయండి. దానికోసం ముందుగా దొండకాయలన్నింటినీ క్లీన్ చేసేసుకొని ఫైన్గా కట్ చేసేసుకోవాలి. అలా కట్ చేసుకున్న దొండకాయలన్నింటినీ మైక్రోవేవ్ బౌల్లో వేసేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా లోపల పెట్టేసి క్లోజ్ చేయాలి డోరు. అలా క్లోజ్ చేశాక స్విచ్ ఆన్ చేసుకోవాలి. సో స్విచ్ ఆన్ చేయగానే మనకి జీరో చూపిస్తుంది. అక్కడ ఆప్షన్స్ ఉంటాయండి, మైక్రో, గ్రిల్, కన్వెక్షన్ అని. సో నార్మల్ కుకింగ్కి అయితే మైక్రో యూజ్ చేయాలి. మైక్రో బటన్ ప్రెస్ చేసి టైం సెట్ చేసుకోవాలి. అలా టైం సెట్ చేసుకున్నాక స్టార్ట్ బటన్ ప్రెస్ చేయాలి. మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే కుక్ అవుతున్నాయండి. సో మైక్రోవేవ్ ఏంటంటే చాలా టైం సేవ్ అవుతుంది, త్వరగా కుక్ అవుతుంది. అలానే పైన లేయర్ కింద లేయరు మాడిపోవటం అలా ఏముండవు, ఈక్వల్గా కుక్ అవుతాయి అనమాట. మనం జనరల్గా స్టవ్ మీద కుక్ చేస్తే దొండకాయలు కింద మాడిపోవటం, పైన పచ్చిగా ఉండటం అలా టైం పడుతుంది. బట్ దీనిలో అయితే అలాంటి ప్రాబ్లం ఉండదు. మరలా ఒకసారి నేను ఆయిల్ అండ్ సాల్ట్ యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి టైం సెట్ చేసుకొని సేమ్ టైం మళ్ళీ ఒకసారి కుక్ చేసుకున్నాను అనమాట. అలా కుక్ చేసుకున్నాక దీన్ని పోపు పెట్టేసుకోవడమే. దానికోసం ముందు స్టవ్ వెలిగించుకొని దాని మీద ఒక కడాయి పెట్టుకొని దానిలో ఒక గరిట ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కగానే పోపు దినుసులు యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్ యాడ్ చేసేసుకోవాలి. ఇదే టైంలో కరివేపాకు యాడ్ చేసేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్నాక మనం ఏమైతే రెడీ చేసి పెట్టుకున్నామో మైక్రోవేవ్లో కుక్ చేసి పెట్టే దొండకాయలని యాడ్ చేసేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్నాక టేస్ట్కి సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. అలా ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని కుక్ చేసేసుకోవాలి. ఆ next one and half spoon కారం యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇదే టైంలో వెల్లుల్లి రెబ్బలు ఫోర్ దంచి వేసుకోవాలి. ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసేసుకోవాలి. అలా కుక్ చేసుకున్నాక ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. నెక్స్ట్ సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఈ దొండకాయ ఫ్రై ఎలా ఉందో మీరు ఒకసారి ట్రై చేసి కమెంట్ చేయండి. Like, share, subscribe for more videos.